Jagityala ప్రభుత్వ దవాఖానాలో పడకలు లేక ఓ పేషెంట్ను నేలపై పడుకోబెట్టి డాక్టర్లు వైద్యం చేశారు. మల్యాల మండలం Takkalapalli గ్రామానికి చెందిన మనోజ్ 3 రోజులుగా విపరీతమైన జ్వరంతో బాధపడుతున్నాడు. జ్వరం తగ్గకపోవడంతో తల్లిదండ్రులు ప్రభుత్వ ఆసుపత్రిలో నిన్న రాత్రి అడ్మిట్ చేశారు. అసలే ఇప్పుడు ఫీవర్ సీజన్ నడుస్తోంది. వైరల్ జ్వరాలు విపరీతంగా దాడి చేస్తున్నాయి. దాంతో ఆసుపత్రిలో రోగుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో బెడ్లు ఖాళీగా లేవని సిబ్బంది చెప్పారని తల్లిదండ్రులు వాపోయారు. రైట్, కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, హాస్పిటల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రస్తుతం బాలుడు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. వారి తల్లిదండ్రులు ఏమంటున్నారు? కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రాధిక, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ ఆసుపత్రులు మెరుగ్గా ఉన్నాయని చెప్పి ఇటు చెప్తున్నా గానీ ఇటు డాక్టర్ల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల ఇటు ప్రభుత్వ ఆసుపత్రి లోపల ఉన్నటువంటి లోపాలు బట్టబయలవుతున్నటువంటి పరిస్థితి కనబడుతున్నాయి. Jagityala ఆ ప్రభుత్వ ఆసుపత్రి లోపల బెడ్స్ ఖాళీగా ఉన్నా గానీ ఒక పేషెంట్ ను ఆ నేల మీదనే పడుకోబెట్టి ట్రీట్మెంట్ చేసినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా లోపల వైరల్ గా అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇప్పుడు దాదాపుగా ఇటు ఆ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చాలా మంది కూడా జ్వరంతో బాధపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. అయితే జ్వరంతో బాధపడుతున్నటువంటి ఆ పేషెంట్లు ఇటు ప్రభుత్వ ఆసుపత్రి లోపల ట్రీట్మెంట్ తీసుకుందామని వెళ్తున్నటువంటి సందర్భాల లోపల డాక్టర్ల యొక్క ఆ నిర్లక్ష్య వైఖరి అయితే కొట్టొచ్చినట్టుగా కనబడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే Jagityala జిల్లా మల్యాల మండలము ఆ Takkalapalli గ్రామానికి చెందినటువంటి మనోజ్ అనేటువంటి ఒక యువకుడు గత 3 రోజుల నుంచి కూడా జ్వరంతో బాధపడుతున్నటువంటి పరిస్థితి కలుగుతుంది. ఆ ఇంట్లోనే ఇటు ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి ఆ మనోజ్ ఇటు జ్వరం తగ్గపోవడంతో ఇటు నిన్న ఆ Jagityala ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకోవడంతో అక్కడ ఆ బెడ్స్ ఖాళీగా లేవు అని చెప్పి అయితే అక్కడ ఆసుపత్రి సిబ్బంది చెప్పినటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఈ సమయంలో పరిస్థితి లోపల ఆ మనోజ్ అక్కడ ఏదైతే ఆసుపత్రి లోపల ఉన్నటువంటి వరండా లోపలనే ఇక్కడ కూర్చోబెట్టి అతనికి వైద్యం చేసినట్టుగా డాక్టర్లు వైద్యం చేసినట్టుగా అతని యొక్క బంధువులు చెప్తున్నారు. అయితే ఆసుపత్రి లోపల ఒక రూమ్ లోపల 4 బెడ్లు ఖాళీగా ఉన్నా కానీ ఆ వాటికి సంబంధించినటువంటి క్లీనింగ్ లేకపోవడంతో ఆ బెడ్లు చాలా రోజుల నుంచి కూడా కేటాయించడం లేదు. ఇటు ప్రభుత్వం ఇటు ప్రభుత్వ ఆసుపత్రి లోపల మెరుగైన వైద్యం అందుతుందని చెప్పి చెప్తున్నా గానీ ఆ Jagityala ఆసుపత్రికి సంబంధించినటువంటి సిబ్బంది ఆ బెడ్లను ఖాళీ చేయకపోవడంతో నిర్లక్ష్యపరంగా వైఖరి ఇటు కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. అయితే మనోజ్ అక్కడ బెడ్ పైన అయితే బెడ్ లేకపోవడంతో ఇటు నేలపైన ఇటు వైద్యం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైనా బెడ్ ఖాళీ అయితేనే ఇటు ఇస్తామని చెప్పి మనోజ్ యొక్క బంధువులకు చెప్పడంతో చేసేది ఏమీ లేక ఆ మనోజ్ ఆ తీవ్ర జ్వరంతో బాధపడుతున్నటువంటి ఆ మనోజ్ను Jagityala కేంద్రం లోపల ఉన్నటువంటి మరొక ప్రైవేటు ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా మంది కూడా ఇటు ఆ పేషెంట్ తమ దగ్గర డబ్బులు లేకపోవడంతోనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ Jagityala జిల్లా లోపల మాత్రము ఇప్పటి వరకు ఆ ప్రభుత్వ ఆసుపత్రి యొక్క సిబ్బంది తీరు అయితే ఇటు మారకపోవడం అయితే ఇప్పుడు ఈ సోషల్ మీడియా లోపల వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది రాధిక మనం.
Right, thank you Srinivas.